Hi friends, welcome to balamani muchatlu. అందరూ ఎట్లున్నారు ఫ్రెండ్స్? మేమైతే మంచిగా ఉన్నాం, చాలా ఆనందంగా ఉన్నాం. సో ఈ రోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే ఫ్రెండ్స్, సో మేమైతే అందరం సినిమా పోతున్నాం.
మా రాజేష్ అయితే ఇప్పుడే వచ్చింది.
సో సినిమా పోక మేము అందరం సినిమా పోక చాలా రోజులైంది.
బలగం సినిమా లాస్ట్ ఫ్రెండ్స్.
బలగం సినిమా లాస్ట్ మేము అందరం కలిసి. సో మళ్ళీ ఈ రోజు అయితే మత్తు వదలరా
చించాన్ సినిమా పోతున్నాం, చించాన్ సినిమాకి ఇప్పుడైతే.
మత్తు వదలరా సినిమా 2 పార్ట్ 2 సినిమా పోతున్నాం.
కింకాకా చించాకా?
సో చాలా కామెడీ ఉందంట. సో పిల్లల్ని తీసుకొని పోతున్నా. మీ అందరికీ ఒక ప్లేస్ చేసినా ఎవరైతే చెప్తే వాళ్ళ టికెట్ ఫ్రీ. నేను కూడా మేము పెట్టుకుంటా. క్వశ్చన్ పొడుపు కత్తి వేస్తున్నా, ఆన్సర్ చెప్పురి, ఓకేనా?
ఓకే ఓకే ఓకే. ఎట్లా అని చెప్తే ప్రిపేర్ అయ్యొద్దు కదా, అట్లా అని చెప్తే ప్రిపేర్ అయ్యొద్దు కదా అంటున్నా.
సో ఎర్ర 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 ఇగో ఎర్ర చెట్టు నీళ్ళు వస్తే చచ్చిపోతుంది.
ఎర్ర చెట్టు నీళ్ళు వస్తుంది.
నీళ్ళు వస్తే చచ్చిపోతుంది.
కరెక్ట్.
అశ్విని గెలుచుకుంది, అశ్విని గెలుచుకుంది 150 రూపాయలు. చప్పట్లు చప్పట్లు కొట్టరు. అశ్విని 150 రూపాయలు గెలుచుకుంది. ఇంకొకటి, ఊరంతా మునుగుతుంది కానీ నేను మాత్రం మునగను. ఈ ఆన్సర్ జల్దీ చెప్పాలి, టైం లేదు మనకు.
సముద్రమా?
ఆన్సర్ చెప్పినా కాదు, ఆన్సర్ చెప్పినా టికెట్ ఫ్రీ.
ఊరంతా మునుగుతుంది కానీ నేను మాత్రం మునగను.
నేనైతే మునగను. జల్దీ నా చేతికి వస్తుంది.
ఆకాశమేనో సముద్రమేనో.
ఊరంతా మునుగుతుంది కానీ నేను మాత్రం మునగను. జల్దీ అమ్ములు ఆన్సర్.
చెట్టు చిపుడు పుల్ల.
కాదు,
చిపుడు పుల్ల మునగదే, ఇట్లా కొంచెం చించేస్తే.
ఓడిపోయారా? బాయ్ బాయి.
కరెక్ట్. నువ్వు చెరువు సముద్రం అన్న చెరువు అన్న.
ఊరంతా మునగని బాయి అయితే మునగదు కదా ఫ్రెండ్స్.
మునగదా?
జరుగుతా ఇక్కడ జరగదు అది.
నువ్వు మునుగుతుంది అన్నావు, జరుగుతుంది అనలేవు.
అదే మునుగుడు జరుగుడు అంతా ఒకటే.
మునుగుడు ఎందుకు మునగదా? అబ్బా,
అంతే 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 అంతే. ఓకే ఫ్రెండ్స్, అయితే పోతున్నా. ఓకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు ఇక. ఓకే ఫ్రెండ్స్, సినిమా నడు చెప్పోదాం, మస్తు లేట్ అయిపోయింది ఇప్పటికే. సో విమ్నా థియేటర్ పోవాలి ఫ్రెండ్స్. సో కొత్తగా థియేటర్ రినోవేషన్ చేసిరంట. ఇంకా ఈ ఆర్డర్లతో మనం సినిమా పెట్టుకుంటే చాలా పరిశాన్ ఫ్రెండ్స్. సినిమా 7 గంటలకు స్టార్ట్ అయింది, టైం 6:45 టైం అవుతుంది. ఇదిగోండి టైం 6:40 అవుతుంది టైం. 7 గంటలకు మా సినిమా షో.
సెంటు.
Okay right.
అదేంటి ఏం సినిమా?
జాను ఏం సినిమాకి వచ్చాను చెప్పు?
నేనే అడుగుతున్నా.
ఇగో ఇగో ఇడు చూడు సినిమా, అది చదువు
ఏంటి ఏదో ఉందాడ
మత్తు
దానికి దీర్ఘం ఏంటంటే
దసరా హాలిడేస్
నడు నడు రియా, సినిమా స్టార్ట్ అయిపోయింది.
అని తీసుకోలే వరుణ్ గాని, దానికి ఎందుకు రా టికెట్?
డాడీ చిన్న పేరు మాధు. మాధు
మాతు కాదు, మత్తు వదలరా. నడు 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 నడు. అప్పుడే కాలు గుంజుతున్నాయా? కర కర. ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్, ఇది గురుడు సినిమా స్టార్ట్ అయిపోయింది.
కావాల్సిన పార్టీ కదా, పదెత్తాను.
రా ఎన్ను ఎన్ను అయ్యే ఇటు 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 రా మామ, ఇటు
My dishes, appetizers to entice for
అది కూడా ఇవ్వకుండా బేస్డ్ అండ్ ట్రూ స్టోరీస్ అని చెప్పి ఇతన్నే హీరోగా పెట్టుకుని మెత్త వదలరాని సినిమా తీశాడు.
అయిపోయింది మొత్తం. జరుగుతున్నారు.
అయిపోయిందిరా, వాళ్ళనే ఆంటీ హీరోస్ అంటారు. ప్రకాశ, సురేష, రితేష, సరళాష టీ.
వస్తే వదలరా.
ఏమైంది? అయిపోయింది కనిపిస్తుందా?
ఇంటర్వెల్ మా జానకి ఇష్టమైన ఇంటర్వెల్ వచ్చింది. అప్పటి నుంచి ఇంటర్వెల్ కోసం చూస్తున్నాను.
అవును. కాదు, ఆ సినిమా చూస్తున్నా.
చెప్తున్నా చెప్పింది.
ఏ నిజంగా
ఏం చిన్న పేరు? చిన్న పేరు ఏం పేరు?
అంకుల్ ఏమని చెప్తున్నారు తెలుసా? అబ్బాయి ఇంటర్వ్యూలో ఎప్పుడు అవుతుందో ఏమని చెప్తుంది.
చిన్న పేరు ఏం పేరు?
అబద్ధాలు చెప్పొద్దు.
చెప్పినావా నువ్వే? ఇట్లా అడుగు, ఇట్లా అడుగు.
నేను కాదు, అయిపోయింది సినిమా. నా భయం అవుతుందా అని ఇట్లా వంగినా.
ఆ వంగి చెప్పలే.
అదే లైట్ బంద్ అయింది కదా అంటే అదే.
ఏంది ఫ్రైట్ నీకు సరదైంది ఇప్పటికే. ఇప్పుడు ఆయన అంటే మళ్ళీ ఫీవర్ ఫుల్ వస్తుంది నీకు.
అసలే చలి పెడుతుంది.
దా నడు, రెండు ఆడు తీసుకొచ్చినాడు. నడు. ఇగో నువ్వు ఇద్దరు షేర్ చేసుకోరి. ఎవరు
నాకు హనీకి వాటర్ బాటిల్ ఇచ్చారు.
వాటర్ బాటిల్ ఇచ్చినా కదా.
అదే నాకు హనీకి వాటర్ బాటిల్ ఇచ్చారు. నాకు ఫ్రెంచ్ ఫ్రైస్ కావాలి. I want French fries. I want French fries.
నడు నడు నడు.
University का ऑनलाइन MBA programme Promotion का Parul University, Vadodara, Gujarat.
వెజ్జే వెజ్జే.
ఫ్రెండ్స్ ఇప్పుడే ఇంటర్వెల్ వచ్చింది, ఇంటర్వెల్ అయింది. నేనైతే పిల్లలకు పాప్కార్ను, సో వాళ్ళకు ఫ్రెంచ్ ఫ్రైస్, అట్నే ఫింగర్ రోల్స్ తీసుకున్నా.
ఇప్పటికైనా ఏం జరిగిందో చెప్తావా?
లేదమ్మా, స్క్రిప్ట్ మమ్మల్ని రాసుకోమంటావా?
వద్దు, నువ్వు దరిద్రంగా రాస్తావు, నేను చెప్తాను.
అయిపోయిందా సినిమా?
టైం ఎంత అవుతుంది?
మంచిగా ఉందా సినిమా?
టైం ఎంత అవుతుంది?
అర్థమైందా సినిమా?
అడగపై.
టైం 9:30 అవుతుంది. ఫ్రెండ్స్ మా సినిమా కంప్లీట్ అయిపోయింది. టైం వచ్చేసి 9:30 అవుతుంది. సినిమా అయితే ఫుల్ కామెడీ ఉంది. బాగుందా సినిమా? కామెడీ.
హాయ్ చెప్పు.
నువ్వు దిగితే ఫోటో దిగుదా మంచిగా, సరేనా? దా ఇట్రా, ఇక్కడ ఇక్కడ అక్క దగ్గర దా.
ఏమైనా
నిలబడిపోరు అందరు.
నిలబడండి అందరు.
నువ్వు ముందు కొంచెం ముందుకు రా. అట్లే అట్లే నిలబడు. ఓకే, ఏం పేరు నీ పేరు?
స్మైలీ అంటే శ్రీవీక్ష అని పిలుస్తాము. నిలబడి నాన్న, ఒక ఫోటో తీస్తా నేను.
ఓకే ఓకే,
ఒకసారి ఫోటో తీస్తాను నాన్న అందరికి, అక్క వాళ్ళకి.
అందరికి అందరికి షేకండు.
అబ్దుల్నారాయణ ఉండేది.
మగ్ధనా నాన్న.
Okay
Okay ma'am, bye.
మేము అక్కడే వడ్డేపల్లె కదా ఉండేది.
బాయ్.